ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు జూనియర్ ఇంటర్మీడియట్ వాళ్ళకి గద్య భాగంలో ఉన్నటువంటి లఘు ప్రశ్నల్లో రెండో పాఠమైనటువంటి శూద్రక వీరవర కథ ఇప్పుడు చెప్పుకుందామండి. దీన్ని రాసినటువంటి రచయిత జంబాల దత్త. ఇది విక్రమార్కుడికి సంబంధించినటువంటి కథలుగా చెప్పుకోవచ్చు. బేతాళ పంచవింశతి అనేటటువంటి కావ్యం నుంచి ఈ పాఠ్యభాగం స్వీకరించడం జరిగింది. ఇప్పుడు ఒక్క మాట ఈ ప్రశ్నలోకి వెళతాం. వీరవరః వేతనస్యార్థం కేభ్యః దత్తవాన్? వీరవరుడు వేతనస్య అర్థం కేభ్యః దత్తవాన్ అంటే తన యొక్క జీతంలో ఉన్నటువంటి సగ భాగాన్ని కేభ్యః దత్తవాన్ అంటే ఎవరి కొరకు ఇచ్చేవాడు అంటే బ్రాహ్మణేభ్యః దత్తవాన్ అంటే బ్రాహ్మణులకు ఇచ్చేవాడు. దీన్ని మళ్ళీ పూర్తిగా సమాధానాన్ని చెప్పుకుందాం. వీరవరః వేతనస్య అర్థం బ్రాహ్మణేభ్యః దత్తవాన్. తర్వాత రెండో ప్రశ్న, శూద్రకః వీరవరం కస్య దేశస్య రాజానం కృతవాన్? శూద్రకుడు వీరవరుణ్ణి ఏ దేశానికి రాజుగా చేశాడు? ఏ దేశానికి రాజుగా చేశాడంటే శేఖర దేశానికి రాజుగా చేశాడు. దీన్ని సమాధానంగా ఎలా చెప్పుకోవాలి? శూద్రకః వీరవరం శేఖర దేశస్య రాజానం కృతవాన్. తర్వాత ఆఖరి ప్రశ్న, సేవక ధర్మః కః అంటే సేవకుడు యొక్క ధర్మం ఏమిటి అంటే ప్రభుకార్య ప్రాణత్యాగ ఏవ సేవక ధర్మ. ప్రభుకార్య అంటే తన ప్రభువు యొక్క ప్రాణం కోసం తన ప్రాణాన్ని త్యాగం చేసినటువంటి ఈ యొక్క ధర్మమే సేవక ధర్మంగా చెప్పుకోవచ్చు. దీని సమాధానాన్ని మళ్ళీ ఒక మాట చెప్పుకుందాం. ప్రభుకార్యే ప్రాణత్యాగ ఏవ సేవక ధర్మ. ఇప్పుడు మూడో పాఠమైనటువంటి మూర్ఖ పండిత కథ అనే పాఠంలో ఉన్నటువంటి లఘు ప్రశ్నలు చెప్పుకుందామండి. దీన్ని రాసినటువంటి వాడు విష్ణు శర్మ. విష్ణు శర్మ యొక్క పంచతంత్ర కథల నుంచి ఈ మూర్ఖ పండిత కథ అనేది తీసుకోవటం జరిగింది. ఇందులో ప్రశ్నలు ఒక మాట చెప్పుకుందామండి. మొదటి ప్రశ్న, బ్రాహ్మణాః విద్యోపార్జనార్థం కుత్ర గతవంతః అంటే నలుగురు బ్రాహ్మణ కుమారులు విద్యను నేర్చుకోవడానికి ఎక్కడికి వెళ్ళారు? ఎక్కడికి వెళ్ళారంటే కాన్యకుబ్జానికి వెళ్ళారు వాళ్ళు. కాన్యకుబ్జం అంటే ప్రస్తుతం ఉన్నటువంటి కన్యాకుమారి అని చెప్పుకోవచ్చు అండి. సమాధానం చూస్తే బ్రాహ్మణాః విద్యోపార్జనార్థం కాన్యకుబ్జం గతవంతః. ఇక రెండవ ప్రశ్న, బ్రాహ్మణాః కతి అబ్దాని పఠితవంతః అంటే బ్రాహ్మణులు ఎన్ని సంవత్సరాలు చదివారు అంటే వాళ్ళు వేద విద్యల కోసం గురువు గారి దగ్గరికి వెళ్ళారు కాన్యకుబ్జానికి. అక్కడ వాళ్ళు ఎంతకాలం చదివారు అంటే ద్వాదశ అబ్దాని. ద్వాదశ అబ్దాని అంటే 12 సంవత్సరాలు చదువుకున్నారు. బ్రాహ్మణాః ద్వాదశ అబ్దాని పఠితవంతః. తర్వాత పంచతంత్రం కేన విరచితం? పంచతంత్రం అనేటటువంటి ఈ కావ్యము కేన విరచితం, ఎవరి చేత రచింపబడింది? ఎవరి చేత రచింపబడింది అంటే పంచతంత్రం విష్ణు శర్మణ విరచితం, విష్ణు శర్మ చేత రచింపబడింది. అంటే విష్ణు శర్మ పంచతంత్ర కావ్యాన్ని రాశాడు అని అర్థం. తర్వాత మూర్ఖ పండిత కథ కస్మాత్ స్వీకృత. మూర్ఖ పండిత కథ దేని నుంచి స్వీకరింపబడింది అంటే విష్ణు శర్మ రాసినటువంటి అపరీక్షిత కారకం అనేటటువంటి భాగం నుంచి ఈ మూర్ఖ పండిత కథ అనేది స్వీకరింపబడింది. సమాధానాన్ని చూస్తే మూర్ఖ పండిత కథ అపరీక్షిత కారకాత్ స్వీకృత అని చెప్పుకోవాలి. తర్వాత అమరశక్తే పుత్రాహ కీదృశాహ, అమరశక్తి యొక్క పుత్రులు ఎటువంటి వారు? ఇంతకీ అమరశక్తి అంటే ఎవరు అంటే విష్ణు శర్మ అమరశక్తి అనేటటువంటి వారి యొక్క పిల్లలకి, ముగ్గురు పిల్లలకి విద్యాదానం చేస్తాడు. అంటే వాళ్ళు చాలా మందబుద్ధులైనటువంటి పిల్లలు. వాళ్ళకి విద్యాదానం చేయటం కోసము ఈ పంచతంత్ర కథలన్నింటినీ కూడా ఈ విష్ణు శర్మ అనేటటువంటి పండితుడు రాసి వాళ్ళకి చెప్పాడు అనమాట. ఇప్పుడు దీని సమాధానం చూస్తే అమరశక్తే పుత్రాహ పరమ దుర్మేధస. పరమ దుర్మేధస అంటే మిక్కిలి మందబుద్ధులు. మేధస్సు అంటే తెలివితేటలు. అలాగే ఆ మేధస్సు దుర్మేధసము అంటే అర్థం ఏంటంటే మందబుద్ధి కలిగిన వారిని అర్థం. ఒక మాట దీనికి సమాధానం మళ్ళీ చూద్దాము. అమరశక్తే పుత్రాహ పరమ దుర్మేధస.